జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice.
జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, అక్రమ కేసులు. We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టులపై పెట్టిన కేసులు వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, జర్నలిస్టులపై జర్నలిస్టుల ఐక్యత.
పెద్దధన్వాడ ఇథనాల్ ఫ్యాక్టరీ విషయం లోపల కాలుష్యం వస్తుందని ప్రజల నుంచి వస్తున్నటువంటి నిరసనల మేరకు అక్కడి కవరేజీకి వెళ్ళినటువంటి జనం సాక్షి ఎడిటర్ రహమాన్ జర్నలిస్టులను అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ ఈరోజు Jagityal చౌరస్తా వద్ద Jagityal ప్రెస్ క్లబ్ ఆధ్వర్యం లోపల ధర్నా నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి యాజమాన్య ఒత్తిళ్లకు తలొగ్గినటువంటి పోలీసులు ఏకపక్షంగా ప్రజలకు నుంచి మద్దతు వస్తుందని, వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో కవరేజీ చూసి ఓర్వలేకనే ఇవాళ జనం సాక్షి పైన కేసులు పెట్టారనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జర్నలిస్టులు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వారధులు. మంచైనా చెడైనా ఆ విషయాలన్నీ కూడా మీడియా ద్వారానే తెలియజేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీడియా తన వంతు బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి సమయం లోపల ప్రభుత్వం కానీ అటు పోలీసులు కానీ అత్యుత్సాహం ప్రదర్శించి కేవలం యాజమాన్యాల ఒత్తిడికి తలొగ్గి ఎడిటర్ రహమాన్ గారి పైన కానీ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల పైన కానీ కేసులు పెట్టడం అనేది విచారకరం. జర్నలిస్టులు అంటేనే తెలంగాణ రాష్ట్రం లోపల చులకన భావం అనేది వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల లోపల జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వస్తున్నటువంటి విషయాన్ని కూడా గమనించుకోవాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తు లోపల జర్నలిస్టుల మీద ఎలాంటి దాడులు కానీ కేసులు కానీ జరిగినటువంటి పరిస్థితి కనబడితే రాష్ట్రం లోపల తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా Jagtial వేదికగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరోమారు ఇలాంటి పునరావృతం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
ప్రజా సమస్యల పరిష్కారంలో, అవినీతి అక్రమాల వెలికితీతలో పాత్రికేయులు చేస్తున్న కృషి అనిర్వచనీయం. సమాజంలో జరుగుతున్న మంచి చెడులను ప్రపంచానికి చాటి చెప్తుండడంలో పాత్రికేయులు కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాంటి పాత్రికేయులపై రోజురోజుకి దాడులు, అక్రమ కేసులు ఎక్కువ అవుతున్నాయి. అసలు వృత్తినే దైవంగా నమ్ముకొని పనిచేస్తున్న జర్నలిస్టులకు భద్రత లేకుండా పోయింది. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఒక ప్రాణ సంకటంగా పాత్రికేయులు తమ వృత్తిని కొనసాగించాల్సిన పరిస్థితి నెలకొంది. ఎక్కడో ఓ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడదామని ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేస్తుంటే అక్కడి ప్రజలు ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో మా జీవితాలు నాశనం అవుతాయి, మాకు ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయొద్దని చెప్పేసి ఆ ప్రాంత ప్రజలంతా ఆందోళన నిర్వహిస్తుంటే జనం సాక్షి ఆ ప్రజల ఆందోళనను ప్రపంచానికి కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేసింది. అయితే ఓర్వలేని ప్రభుత్వము, పోలీసులు ఇది మీరే వాళ్ళను ఉసిగొలిపినరు, ప్రజలను రెచ్చగొట్టినరు, మీరు వార్తలను వారికి మద్దతుగా రాస్తున్నారు అని చెప్పేసి ఒక అక్కస్తో జనం సాక్షి ఎడిటర్ రెహమాన్పై అక్రమ కేసులు పెట్టి వారిని మానసికంగా ఇబ్బందులకు గురి చేయడం సరికాదు. దీన్ని జర్నలిస్టు లోకమంతా ఖండిస్తోంది. ఆ జర్నలిస్టు జనసాక్షి ఎడిటర్ రెహమాన్పై పెట్టిన అక్రమ కేసును వెంటనే ఎత్తివేయాలని జర్నలిస్ట్ సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం, పోలీసులు పునరాలోచించి ఆ అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని మా Jagtial ప్రెస్ క్లబ్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టులమంతా ఎవరికి ఏ ఆపదొచ్చినా మేమంతా ఐక్యతంగా ఉంటామని, మా సమస్యను పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్తామని ఈరోజు నిరూపించేందుకు మా పాత్రికేయ మిత్రులంతా కదిలి వచ్చిన సందర్భంగా ప్రతి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.